పూర్తిగా తన దిశను మార్చుకున్న దిత్వా సైక్లోన్ ఉత్తర తమిళనాడు తీరంలో తీవ్ర వాయుగుండంగా బలహీనపడి చెన్నైకి తూర్పున స్థిరంగా కొనసాగిన ఈ తీవ్ర వాయుగుండం ప్రస్తుతం పూర్తిగా తన దిశను మార్చుకున్నది. ఇప్పటి వరకు కోరమాండల్ తీరానికి సమాంతరంగా బంగాళాఖాతంలో ఉత్తరంగా కదిలిన ఈ తుఫాను ఒక్కసారిగా తన దిశను మార్చుకున్నది. ఒక రకంగా ఒక్కసారి వెనక్కు మళ్ళింది. చెన్నైకి తూర్పున డిసెంబరు రాత్రంతా స్థిరంగా కొనసాగిన ఈ తీవ్ర వాయుగుండం తన దిశను మార్చుకుని నైరుతి దిక్కు వైపు తమిళనాడు తీరం వైపుగా తమ దిశను మార్చుకున్నది. ఇది ఉత్తర తమిళనాడులో తీరాన్ని దాటి తమిళనాడు భూభాగంలోకి ప్రవేశిస్తుంది. ఈరోజు పాండిచ్చేరి, చెన్నైకి మధ్య ఉత్తర తమిళనాడు భూభాగం మీద తీవ్రమైన అల్పపీడనంగా బలహీనపడే అవకాశం ఉన్నది. భూభాగం పైన వాయుగుండంగా తీవ్రమైన అల్పపీడనంగా కొనసాగే క్రమంలో తమిళనాడులోను, కేరళలోను, ఆంధ్రప్రదేశ్లో పలుచోట్ల వర్షాలు కొనసాగే అవకాశం ఉంటుంది. దిత్వా సైక్లోన్ తమిళనాడు ఉత్తర తీరానికి సమీపించే క్రమంలో ఈ తుఫాను గమనానికి సంబంధించి అనేక అంచనాలున్నాయి. ఇది బంగాళాఖాతంలోనే బలహీనపడిపోతుందని వాతావరణ నిపుణులు అంచనా వేశారు. ఈ అంచనాకు భిన్నంగా ఇది తిరిగి తమిళనాడు భూభాగం వైపుకు తన దిశను మార్చుకున్నది. ఈ వాయుగుండం ప్రభావంతో రానున్న రోజులలో కూడా తమిళనాడులో వర్షాలు కొనసాగే అవకాశం ఉంటుంది.